ఐదుగురు అలాంటి చర్యలకు పాల్పడుతుంటే మీరు ఎందుకు కోరుకుంటున్నారు? ఇది గ్రామమే కదా.
లేకపోతే వాళ్ళు ఇష్టానుసారం
ఏం కాదు, వాళ్ళు ఓనర్లు భయపెడుతున్నారండి.
ఓనర్లు గదిలో తీసుకెళ్లి చంపేసి గోతల పడదింగుతాము.
వీళ్ళు లక్షలు సంపాదించుకుంటున్నారు. మేమేం ఎప్పుడు చేసుకునే పని మేము ఎప్పుడు కూలీలుగా చేసుకోవాలి సార్. మరి వాళ్ళు పీతలు పట్టుకురావటం, వాళ్ళు ప్రతి ఒక్క పని వాళ్ళకు ఒక దాసోహంగా చేస్తున్నారండి వాళ్ళు.
నమస్తే, నేను మీ ఇక్బాల్, ఎంఐ టీవీకి స్వాగతం. ప్రపంచం అన్ని రంగాల్లో పరుగులు తీస్తున్న ఈ ఆధునిక కాలంలోనూ అనాగరికం రాజ్యమేలుతుందనటానికి ఈ ఘటన ఓ నిదర్శనం. నాగాయలంక మండలం ఈలచెట్ల దిబ్బ గ్రామం నుండి మానవీయత లోపించిన కొందరు మనుషులని దూరంగా ఉంచుతున్నారు. తమ కులం నుండి బహిష్కరించిన వారిని మానసికంగా వేధింపులకు గురి చేస్తున్నారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం నాగాయలంక మండలం ఈలచెట్ల దిబ్బ చర్చనీయాంశంగా మారింది. సముద్ర తీర గ్రామాల్లో ఎక్కువ మంది వీరిని పనిలో పెట్టుకొని వేట చేయిస్తున్నారని, రొయ్యలు, పీతలు, చేపలు పట్టిస్తే డబ్బులు ఇస్తామని, ఈ గ్రామానికి తీసుకొచ్చి డబ్బులు ఇస్తామని నమ్మించి ఓ వ్యక్తి ఈ గ్రామానికి తీసుకొచ్చాడు. ఆ తర్వాత పని చేయించుకొని డబ్బులు ఇవ్వకుండా మద్యానికి బానిసలను చేసి తిరిగి మీరే మాకు బాకీ ఉన్నారు, మా బాకీ తిరిగి మీరే మాకు ఇవ్వాలి డబ్బులు అని మా వద్ద పని చేయించి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని తెలియపరిచిన ఆ బాధితులు ఈ రకంగా గ్రామ బహిష్కరణకు గురై వెట్టి చాకిరీ చేయించి మమ్మల్ని మోసం చేసి అనాథలను చేసిన వీరి నుండి మమ్మల్ని కాపాడేవారే లేరా అని ఎదురు చూస్తున్న సమయంలో ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం అంబారుపేట గ్రామం నుండి ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ నాయకులు ఎర్రబడి సురేష్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అనుసరించి రాజకీయాల్లో తనకంటూ ఓ ప్రత్యేకతను చాటుకుని పేద బడుగు బలహీన వర్గాలను అండగా ఉంటానని అనేక సార్లు నిరూపించుకున్న ఎర్రబడి సురేష్ ఆ రకంగానే అవనిగడ్డ నియోజకవర్గం నాగాయలంక మండలం ఈలచెట్ల దిబ్బ గ్రామంలో యానాదులు ఇబ్బందులు పడుతున్నారని తెలిసి కులమతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా నదులలో పడవలపై ప్రయాణాలు చేసి ఈలచెట్ల దిబ్బ గ్రామాన్ని చేరుకొని వివక్షకు గురైన యానాదులను పరామర్శించి జనసేన పార్టీ తరపున అధినేత పవన్ కళ్యాణ్, ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు సామినేని ఉదయభాను వీళ్ళని అనుసరించి అడుగుజాడల్లో వారిని ఆదర్శంగా తీసుకుని మిమ్మల్ని మీకు జరిగిన అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి మీకు న్యాయం చేస్తానని తెలియపరిచిన ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ నాయకులు ఎర్రబడి సురేష్ ఈలచెట్ల దిబ్బ గ్రామానికి నదులపై పడవలలో ప్రయాణించి ఆ గ్రామాన్ని చేరుకొని ఆ గ్రామంలో యానాదులతో చర్చలు జరిపి ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనే విషయాన్ని తెలుసుకొని ఆశ్చర్యానికి లోనైన ఎర్రబడి సురేష్ ఈ కాలంలో కూడా ఇంతటి వివక్షకు గురి చేసే వ్యక్తులున్నారా, జనసేన పార్టీ తరపున వీళ్ళకు అండగా ఉంటారని తెలియపరిచిన ఎన్టీఆర్ జిల్లా జనసేన నాయకులు ఎర్రబడి సురేష్.
మీరు కూడా
వాళ్ళు ఒంటరిగా
మీరు కూడా
వాళ్ళు ఒంటరి కానొచ్చి అడుగుతుంటే మొత్తం చూస్తున్నారు. ఏంటి మీరు ఎందుకు వచ్చారు, అధికారులు వచ్చారు చెప్పొచ్చు కానీ అంటే మా ఓనర్లు గదిలో తీసుకెళ్లి చంపేసి గోతాల పడదింగుతాము, పీకం కత్తులు ఎడుతున్నారంట. ఆ విషయం కూడా చెప్పారు సార్.
ఓనర్లా?
ఓనర్లు వీడియో కూడా చేసాం, ఆ వీడియోలు ఉన్నాయి, అన్ని తీసాం.
ఇంకొక మాట అడుగుతాను, ఇప్పుడు మీకు మధ్యవర్తులు చెప్తానంటున్నారు కదా, మరి వాళ్ళు డైరెక్ట్ గా ఎందుకు వచ్చి బయటకు రావట్లేదు? వాళ్ళు బయటకు అంటే
చంపేదాన్ని బెదిరిస్తున్నారు.
ఏమండి, ఊళ్ళో మీరు మీకు 500 కుటుంబాలు, ఐదుగురు
గవర్నమెంటా లేకపోతే వాళ్ళు ఇష్టానుసారంగా?
ఏం కాదు, వాళ్ళు ఓనర్లు భయపెడుతున్నారండి, ఓనర్లు భయపెడుతున్నారు వాళ్ళని. చెప్పలేము. మమ్మల్ని తీసుకెళ్ళి ఎక్కడన్నా కాన్ రాకుండా ఎక్కడ తీసుకెళ్ళి పెట్టి మీరు వాళ్ళు లేకుండా ఉంటే మా ఉండ కడుపుల బాధల్లో చెప్పుకుంటామన్నారు. వాళ్ళు ఎదురుగా కానొస్తే మేము చెప్పలేము.
ఇప్పుడు నాకు చెప్పాను అనుకోండి, నేను నలుగురు చెప్పాను అనుకోండి, ఎరా ఇదంతా చెప్పాను నేను ఎవరేం చేస్తున్నారని చెప్పి పొద్దు మాటలు ఇంటికి వెళ్ళి
కొడుతున్నారు.
వాళ్ళు బయట వేసే లెక్క అయితే
ఒంటరిగా కానొచ్చి అధికారులు వచ్చి ఇక్కడ కాదు బయట పెట్టండి, ఎక్కడన్నా మమ్మల్ని తేల్చేసి అడిట్ చేసే లెక్క అయితే చెప్పేతాము, ఇక్కడ తీసుకొస్తారు, మమ్మల్ని ఇక్కడ పంపిస్తారు, మమ్మల్ని చంపేస్తారు అని చెప్తున్నారు. ఒంటరిగా ఇక్కడ తీసుకెళ్ళి పెడితే చెబుతారు.
ఇది హాస్టల్ టైపు ఏంటంటే హాస్టల్కి వెళ్ళిన తర్వాత ఇక హాస్టల్లోనే ఉండాలి, బయటకు వచ్చేది లేదు. ఇప్పుడు బయటకు వచ్చే లేకపోతే ఇప్పుడు వాచ్మెన్ అయినా వాటినైనా కొడతారు కదా. ఇప్పుడు ఆ సిస్టమ్ నడుస్తుంది.
మీరు చెప్పింది బాగుంది. నేను అడిగేది ఏంటంటే ఆ ఐదుగురు, మీరు ఇన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు, ఆ ఐదుగురు అలాంటి చర్యలకు పాల్పడుతుంటే మీరు ఎందుకు కోరుకుంటున్నారు? ఇది గ్రామమే కదా,
అందుకేనండి
ఐదుగురు
వెలుగులోకి వచ్చిందండి, ఇంకా పంపిస్తారు, వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా ఉంటారని మనం చూసామండి. వాళ్ళు పంపించట్లా. ఇప్పుడు మేము వాళ్ళ బాధలు మనం చెప్పుకున్నాం. అందుకనే మేము ముందుకెళ్ళి వాళ్ళు న్యాయం చేయాలని పోరాటం చేస్తున్నాం.
200 మంది మేము కేసు మన పెడుతున్నారు, బలాయిస్తున్నారు. ఇట్లా కాదు, మనం వెళ్ళి మన గోడు కూడా చెప్దామని అందరూ 200 మంది ఆడోళ్ళు మా కూడా అందరూ వచ్చారు.
ఈ గ్రామమేనండి?
మా ఊర్లో
అంటే ఒకే ఇంటి పేరు చెప్తున్నారు అందరూ.
వాళ్ళైతే ఐదుగురు ఒక ఇంటి పేరు, వాళ్ళేమో అన్నదమ్ముళ్ళు పెట్టలేదు నలుగురు, ఒక ఆయన ఏమో వాళ్ళ ఇంటి పెద్ద ఆయన, ఒక ఆయన, ఐదుగురు ఒక ఇంటి పెద్ద.
అసలు మా ఊర్లో తీసుకొచ్చేది
గ్రామంలో ఉన్న 11 మంది కమిటీలో 11 మంది ఉన్న వాళ్ళలోనే
ఎవరు కూడా మా ఊర్లో అలా చేయించుకున్న వాళ్ళు ఎవరు లేరండి. వాళ్ళు వాళ్ళ కుటుంబం వాళ్ళే. ఇప్పుడు వరకు ఈ ఏళ్ళు చెట్ల దెబ్బలో వాళ్ళు ఏనాదులను తీసుకొచ్చి చేయించుకున్న వాళ్ళు అయితే ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు. తర్వాత వేరే ఆయన ఇంకొక ఆయన తీసుకొచ్చుకున్నాడు. ఇక వాళ్ళు వాళ్ళ కింద దోశ చేయటమే. ఇక వాళ్ళు అనేది మన మాట తీసుకోరు. ఇక వాళ్ళకి ఒక హాస్టల్ టైపే, ఒక హాస్టల్ లాగా వాళ్ళు తీసుకోవటము, ఒక వాళ్ళ కింద ఎటు చాకరీ చేయటం, వాళ్ళకి పొలాల్లో మందు కొట్టడం, వాళ్ళు పొలాలు చూడటం, మరి వాళ్ళు పీతలు పట్టుకురావటం, వాళ్ళు ప్రతి ఒక్క పని వాళ్ళకి ఒక దాసోహంగా చేస్తున్నారండి. వాళ్ళుగా వాళ్ళు బానిసలు అయిపోతున్నారు. వాళ్ళ ప్రాణానికి వాళ్ళు పీతలు కానీ చేపలు కానీ తెచ్చుకుని వాళ్ళ ప్రాణానికి వాళ్ళు వేరే ఎత్తుకెళ్ళి ఇంకో కంపెనీ కాడ అమ్ముకున్న వాళ్ళు కాదు. ఇవాళ కేజీ పీతలు వచ్చి ఆర్బీ పీతలు 900 రూపాయలు, వాళ్ళకి ఇచ్చేది 100 రూపాయలు. ఇవాళ కేజీ బియ్యం మనకి కోటా బియ్యం 100 రూపాయి, వాళ్ళకి 30 రూపాయలు. వాళ్ళ కింద ఇదిగా బతుకుతున్నారే కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ రూపాయి వాళ్ళు తెచ్చుకునే అనేది బతకటం లేదు ఈ ఊళ్ళో. వాళ్ళకే చాకరీ చేసి పెడుతున్నారు, వాళ్ళ వల్ల వీళ్ళు సంపాదించుకుంటున్నారు. మా ఊర్లో అదే బాధ. ఇప్పుడు మా పట్టదరు ఉండలేదు, మేము బయటకు వెళ్ళటానికి మేమేమో వరుసవారి కూలీలకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. వాళ్ళేమో పీతలని అవన్నీ తెచ్చుకుని వీళ్ళని బాగు చేస్తున్నారు, వీళ్ళు లక్షలు సంపాదించుకుంటున్నారు. మేమేం ఎప్పుడు చేసుకునే పని మేము ఎప్పుడు కూలీలుగా చేసుకోవాల్సి వస్తుంది. మేము డబ్బా నెత్తినట్టుకుని వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళ వల్ల మేము కోల్పోతున్నాం. మాకు ఏట వృత్తి ఉంటల్లా.
స్వచ్ఛందంగా వచ్చి పట్టుకుంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
ఇప్పుడు వాళ్ళు పట్టుకుని ఇబ్బంది ఏం లేదు మాకు.
వాళ్ళ ప్లేస్లో వాళ్ళు వెళ్ళిపోయి ప్లేస్లు ఉన్నాయి, వాళ్ళకి ఆధార్ కార్డు రేషన్ అన్నీ ఉన్నాయి అక్కడ. వాళ్ళు అక్కడ నుంచి వచ్చి పట్టుకుంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. వాళ్ళు పట్టుకుని వాళ్ళ సంస్థ వాళ్ళు తీసుకెళ్ళిపోయి వాళ్ళు ఏదో చోట నమ్ముకుంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కాకపోతే ఇక్కడే ఉండి మాతో పాటు స్థిరస్థాయిగా ఉండి వాళ్ళకి ఏదో లాభం కలిగించేటట్టుగా ఉండేటట్టుగా ఉంటుంది ఇక్కడ. అది ఆ బానిసత్వం అనేది వద్దనే దాంట్లో మేము
నిజం చెప్పండి, ఒక్కసారి అడుగుతున్నా.
నిజం సార్, మా హృదయం మీద
చెప్పిందంతా
చెప్తాను నీకు మాట.
మా హృదయం మీద ఒట్టు అదే లేదు సార్, ఇదిగో కనీసం మా తమ్ముడైనా సొంత తమ్ముడైనా మేమిద్దరం ఒక తల్లికి రక్తం పుట్టినా సరే, పిల్లైనా నా కొడుకు పుట్టినా కానీ అబద్ధం ఎప్పుడు ఆడుకోకూడదు సార్.
మీకు
ఇవాళ చెబుతారు, రేపు చెబుతారు, జీవితకాలం చెప్పలేం కదా సార్ అబద్ధాలు.
వచ్చింది ప్రత్యేకించి మా దగ్గర ఇక్కడ కాదు, చాలా లాంగ్, అంత దూరం నుంచి ఎందుకు వచ్చారంటే వాళ్ళతో మాకు అవసరం లేదు.
ఇప్పుడు
మిమ్మల్ని ఇక్కడ కుల వివక్ష చేస్తున్నారని చెప్పి వచ్చింది.
నిజమే సార్. ఇప్పుడు మేము అబద్ధాలు చెప్పుకొని ఎన్ని రోజులు బతుకుతాం సార్?
ఇక్కడ మాకు పోయేది లేదు.
నిజమే చెప్పుకొని బతకాలి కానీ.
కుల వివక్ష అనగానే అది చాలా దూరం నుంచి వచ్చాం, అందుకని దానికన్నా మీరు నిజం చెప్పి.
నిజమే సార్, మేము చెప్పేది అబద్ధం ఏం చెప్పండి సార్.
మీలో పెద్దలు ఎవరు? మీ యానాదుల్లో పెద్దలు
మా వాళ్ళునా మన్నాయి సార్. టయానికి అన్నం వండుకుంటాం, తింటున్నాం సార్. అది మా పెళ్ళం పిల్లలు మాకు మంచిగా బాగానే చూస్తున్నారు సార్. కాకపోతే ఇక్కడ రైతులు ఏమంటున్నారంటే, ఏంది ఇక్కడ ఏటలు చేస్తున్నారు మీరు, అటు చేయకూడదు, ఇది మా ఊరు కాబట్టి అని బెదిరుతున్నారు సార్ మమ్మల్ని. అది ఇంకేం లేదు పొరపాటు.
ఎందుకు చేయకూడదు మీరు?
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ నుంచి వాళ్ళు ఉంటున్నారు కదా, మేమే ఈ మధ్య 4-5 సంవత్సరాల నుంచి మేము వచ్చాము. కాకపోతే ఏంటంటే మాకు మేమే పట్టుకోవాలి కానీ మీరు ఏంది అబ్బాయి అది ఇది అని అంటున్నారు. అప్పటికి ఇదిగో ఈ పక్క వరకు వీళ్ళకి ఇచ్చారు, ఈ ఊరు వాళ్ళకి, అవతల పక్క మాకు ఇచ్చారు. ఇక మేము అప్పుడు అటు ఆడు చేసుకుంటున్నాం ఉన్నాం యాత్ర. కానీ అయినా కానీ మేము నా మధ్యలో నామంలో తిరిగామనుకో, వీళ్ళేమంటున్నారు, అబ్బాయి అది అది కాదు అబ్బాయి మీరు అట్లా చేయకూడదు అది ఇది అని వాళ్ళు ఎవరన్నా వీళ్ళు తిరిగేసి మమ్మల్ని మా మీద అనుమానం ఎత్తున్నారు.
అడుగులో దొరికేమంటే 10,000 రూపాయలు,
మళ్ళీ 10,000 రూపాయలు కట్టుతున్నారు సార్ మా చేత.
దగ్గరికి రా.
ఇప్పుడు నేను మీ వాడిని గుర్తుపెట్టుకోండి, అర్థమవుతుందా? రా, నువ్వు కూడా రా. అసలు ఏంటి నిజంగా జరుగుతుంది ఏంటి? రామ్మా ఒకసారి రండి అమ్మా, మీరు కూడా రండమ్మా, రండి.
ఇదే ప్రామిస్.
రండమ్మా, అసలు నేను మీ వాడిని, అసలు చెప్పండి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అమ్మా? ఇక్కడ నేను అనేది ఏంటంటే నిజంగా మీకు ఏం అన్యాయం జరుగుతుంది? పిల్లల్ని కూడా స్కూల్కి రావట్లేదు, స్కూల్కి రానివ్వట్లేదు.
రానిట్లేదు సార్.
అదే రానివ్వట్లేదు.
రానిట్లేదు, కొట్లు కూడా రానిట్లేదు మమ్మల్ని. ఎందుకంటే ఇల్లు ఉండకూడదు యానాదులు, వీళ్ళని పంపించేయాలి, వీళ్ళని పంపించేసి మేము శుభ్రంగా బతకాలి అన్న ఆలోచనలో ఉంటున్నారు సార్ వీళ్ళు. అది ఇంకేం లేదు. యానాది వాళ్ళు అంటే ఈ ఊళ్ళో ఉండకూడదు అంటున్నారు సార్. అప్పటికి మేము ఏం చేస్తున్నాం, ఇంకా మేము అప్పటికి మేము పోలేక వీళ్ళు మాట్లాడినా అని చెప్పి ఎంఆర్ అక్కడికి ఇటు తిరుగుతున్నాం సార్. వాళ్ళు ఏమైనా చేస్తారేమో అని, మాకు సహాయం ఏమైనా చేస్తారేమోనని దానికోసం మేము పారకాడుకుంటున్నాం సార్, ఇంకేం లేదు. అది
ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను మీకోసం వచ్చా, నిజంగా మీకోసమే వచ్చాను.
నిజమే సార్.
అంటే మీకు నిజంగా అన్యాయం జరుగుతుందా జరగట్లేదా అనేది మీ మనసుకే తెలుసు.
అవును.
కానీ ఇక్కడ నాకు తెలిసిన కొన్ని విషయాలు ఏంటంటే, వేరే వాళ్ళు ఎవరో మీకు డబ్బులు ఇచ్చి ముందుగా మీకు డబ్బులు ఇచ్చి దానికి 50,000ని ఇంకొంచెం ఇంకొక 50,000 ఇచ్చామని పెంచి రాసి మిమ్మల్ని ఒక బానిసలుగా
అదే అదే లేదు సార్.
పెట్టి మీకోసం మాత్రమే వచ్చాను.